Welcome to my channel. ప్రాచీన సాహిత్యంలో భాగంగా ప్రజ్ఞన్నయ్య యుగంలో వచ్చిన శాసనాలు, కవులను గురించి ఈ చాప్టర్లో మనం చెప్పుకుందాం. ప్రజ్ఞన్నయ్య యుగం ఆదికవి నన్నయ్యకు ముందున్నటువంటి కాలంలో ఆంధ్ర భాష సాహిత్యము స్వరూపమును, సాహిత్య పరిణామాన్ని తెలుసుకున్నట్టుకు ప్రత్యేకంగా ఒక యుగమే అవసరమే అని కవితా పరిశీలన దృష్టిలో సూచన ఎడల ప్రజ్ఞన్నయ్య యుగమును ఒక ప్రత్యేక యుగంగా పరిగణింపకూడదని కొందరు అభిప్రాయం. అయితే తెలుగు సాహిత్య ప్రజ్ఞన్న యుగంతో ప్రారంభమగటే సమంజసమని చాలామంది అంగీకరించారు. ఈ యుగమునే అజ్ఞాత యుగం లేదా శాసన కవితా యుగం అని కూడా పిలుస్తారు. ఈ యుగంలో ఆంధ్ర భాష సాహిత్య స్వరూపమును, శాసనగతమైన తెలుగు కవితను తెలుసుకున్నట్టుకు ఈ క్రింది ప్రధాన అంశాలు దోహదం చేశాయని చెప్పారు. అందులో ప్రజ్ఞన్న యుగంలో ముఖ్య అంశాలు: మొదటిది తొలి ఆంధ్ర రాజ్యం. ఆంధ్రదేశమును పరిపాలించిన తొలి రాజ్యవంశీయులు ఎవరంటే శాతవాహన వంశస్థులు. ఇందులో మొదటివాడు శ్రీముఖుడు, ఆంధ్ర శాతవాహన సామ్రాజ్య స్థాపకుడు. శాతవాహనులు క్రీస్తుపూర్వం 225 నుండి క్రీస్తు శకం 225 వరకు ఆంధ్రదేశాన్ని పరిపాలించారు. వీరి పరిపాలన కాలంలో ఆనాడు ఆంధ్రదేశంలో మూడు భాషలు వాడుకలో ఉండేవి అని మనకు శాసనాల ద్వారా తెలుస్తూ ఉంది. రాజ్యభాష ప్రాకృతం, విద్వద్భాష సంస్కృతం, ప్రజా వ్యవహార భాష ఆనాటి తెలుగు. శాతవాహనులు మత ప్రచారమునకు, సరస్వత ప్రక్రియలకు, రాజకీయ వ్యవహారములకు సంస్కృత ప్రాకృత భాషలు ఉపయోగించారు. తెలుగు భాష సామాన్య జన వ్యవహారమున మాత్రమే వాడబడుచుండెను. దాని తర్వాత ప్రాకృత కావ్యాలు. శాతవాహనుల పరిపాలన కాలంలో క్రీస్తు శకం 1వ శతాబ్దం నాటికి ఆంధ్రదేశంలో రెండు గొప్ప ప్రాకృత కావ్యాలు వెలువడ్డాయి. అవి ఏవి అనగా గుణాఢ్యుడు రాసినటువంటి బృహత్కథ పైశాచిక భాషలో రాయడం జరిగింది. హలుడు గాథా సప్తశతి ప్రాకృత భాషలో. ఇవి రెండు మహాకావ్యాలు వెలువడ్డాయి. మరి అలాంటి కావ్యాలు రాసినటువంటి కవి మొదటివాడు గుణాఢ్యుడు. ఇతని కాలము క్రీస్తుపూర్వం 10 నుంచి 2 మధ్యకాలం. జన్మస్థలం ప్రతిష్టానపురం, శాతవాహనుల రాజధాని. నివాసం మెదక్ జిల్లా కొండాపురం, తెలంగాణ, అంటే మనకు దగ్గరి ప్రాంతం వాడు. గుణాఢ్యుడి తల్లిదండ్రులు బ్రాహ్మణ కన్య నాగప్రభు. ఇతని యొక్క రచన బృహత్కథ. ఏ భాషలో రాయబడిందంటే పైశాచిక భాషలో. పైశాచిక నామం వడ్డకహ, సంస్కృత నామం బృహత్కథ. ప్రపంచ కథకు మూలాధారమైన గ్రంథమే బృహత్కథ మంజరి. తెలంగాణ మొదటి లిఖిత కవి గుణాఢ్యుడు. తెలంగాణ నుండి వెలువడిన తొలి లిఖిత గ్రంథం కూడా బృహత్కథ. శాతవాహన కాలంలో అడవులలో నివసించే పిశాచులు అనే జాతి ప్రజలు మాట్లాడే భాషనే పైశాచి భాష అంటున్నారు. అయితే పైశాచి భాషకు తెలుగు భాషకు దగ్గరి సంబంధం ఉందని పరిశోధకుల అభిప్రాయం.
బృహత్కథ గ్రంథంలో 18 లంబకాలు, 124 తరంగాలు, 24,000 శ్లోకాలు ఉన్నాయన్నట్టు మనకు శాసనాల ద్వారా తెలుస్తూ ఉంది. ఈ విధంగా ప్రపంచ కథా వాగ్మయంలో ఆది గ్రంథం బృహత్కథ. బృహత్కథ గ్రంథంలో వత్సరాజు కొడుకు నరేంద్ర వాహనుడు విద్యాధార చక్రవర్తి కావడం ప్రధాన ఇతివృత్తం. బృహత్కథ అనువాదం పెరుంగందై తమిళం క్రీస్తు శకం 2వ శతాబ్దంలో జరిగింది. బృహత్కథ శ్లోక సంగ్రహం సంస్కృత భాషలో క్రీస్తు శకం 9వ శతాబ్దంలో బుధస్వామి నేపాల్ దేశీయుడు అనువదించారు. అలాగే బృహత్కథ మంజరి సంస్కృత భాషలో క్రీస్తు శకం 11వ శతాబ్దంలో క్షేమేంద్రుడు అనువాదం చేయడం జరిగింది. అలాగే కథా సరిత్సాంగరం సంస్కృతంలో సోమదేవసూరి అనువాదం చేయడం జరిగింది. ఈ విధంగా గుణాఢ్యుడు రాసినటువంటి బృహత్కథను మనకు పరిచయం చేయడం జరిగింది. గుణాఢ్యుడు తర్వాత రెండవ కవి హలుడు. ఇతని కాలం 61 నుంచి 62 లేదా 17 నుంచి 21 అని చెప్పుకుంటారు. మరి ఇతను కాలం చూసుకుంటే శాతవాహన సామ్రాజ్యంలో రాజధానిగా కరీంనగర్ జిల్లా కోటిలింగాల ప్రాంతంలో ఇతనికి బిరుదు కవి వత్సలుడు అని. రచన గాథా సప్తశతి. ఏ భాషలో రాసిండు? ఇది ప్రాకృతంలో, అదేమో పైశాచికం, ఇది ప్రాకృత భాషలో. తెలుగుదేశంలో వెలువడిన తొలి సంకలన గ్రంథం గాథా సప్తశతి. 17వ శాతవాహన రాజు ఆలుడితో పాటు 350 కవుల రచనలు గాథా సప్తశతిలో ఉన్నాయి ఇతని దగ్గర. గాథా సప్తశతి తొలి సంకలన గ్రంథం ప్రసిద్ధికెక్కింది. గాథా సప్తశతి కవులలో ఒకరు అరికేసి. గాథా సప్తశతి తెలుగు ఛందస్సు అయిన కందమును సమీపంగా ఉన్న గాథ అనే ఛందస్సులో రాసి 700 కథల సంకలన గ్రంథాన్ని రాయడం జరిగింది. గాథా సప్తశతిలో మోడి, ప్రత్తి, కరణి, పడ్డ, అత్త, పాడి, పిల్ల, పొట్ట, కుండ, ఎనుపదూడ మొదలైన పదాలు తెలంగాణలో వాడుకలో ఉన్న తెలుగు పదాలున్న గాథలు తెలంగాణ కవులు రచించినట్లు పరిశోధకుల అభిప్రాయం. మరికొన్నిటిని పరిశీలిస్తే లీలావతితో హలుని పెళ్లి జరిగిన సప్త గోదావరి తెలంగాణలోని భీమేశ్వరాలయంలో ఉన్న వెంపల్లి వెంకటరావు పేట కరీంనగర్ జిల్లాలోని ధర్మపురికి 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే తొలి తెలుగు పదము క్రీస్తు శకం 1వ శతాబ్దానికి చెందిన అమరావతి స్తూపంలో నాగాబు అన్న పదమున్నది. ఇందులో నాగ శబ్దం సంస్కృతం. ఈ పదంలో భూ అనున్నది అమహద్వాచక ప్రథమైక వచన ప్రత్యయమైన ము వర్ణమునకు రూపాంతరమని, ఇదే తెలుగు మాట అని వేటూరి ప్రభాకర శాస్త్రి గారు అభిప్రాయపడ్డారు. ఎవరు అభిప్రాయపడ్డారు? వేటూరి ప్రభాకర శాస్త్రి గారు అభిప్రాయపడ్డారు. తొలి తెలుగు శాసనం క్రీస్తు శకం 6వ శతాబ్దం నుండి ఆంధ్రదేశంలో పూర్తిగా తెలుగునందే ప్రకటించబడిన శాసనాలు కొన్ని లభిస్తున్నాయి. లభించిన వానిలో కళ్ళమల్లు శాసనం మొట్టమొదటిది.
కళమళ్ళు శాసనం మొట్టమొదటిది. దీనిని క్రీస్తు శకం 575లో కడప జిల్లా కమలాపురం తాలూకా ఎర్రగుడిపాడులో చెన్నకేశవ స్వామి ఆలయంలో ఎరికల్ మత్తురాజు వేయించాడు. ఇది కడప జిల్లాలోని ఎర్రిగుడిపాడు ప్రాంతంలో లభించిన కారణంగా ఎర్రగుడిపాడు శాసనం అని కూడా అంటారు. ఇది గద్య రూపంలో ప్రకటించబడిన తొలి శాసనం. అలాగే తొలి తెలుగు పద్య శాసనం క్రీస్తు శకం 9వ శతాబ్దం నుండి గద్య శాసనంతో పాటు పద్య వరకు లభించిన వారిలో మొట్టమొదటి పద్య శాసనము అద్దంకి శాసనం. దీనిని గునుగ విజయాదిత్యుని సేనాని అగు పాండురంగడు వేయించాడు. ఇది క్రీస్తు శకం 848 నుంచి 892 మధ్య ప్రాంతానికి చెందినది. ఇది నన్నయ్య మహాభారతం వలె పద్య గద్యాత్మకమైన చంపు రూపంలో ఉన్నది. శాసనంలో లభిస్తున్న తొలి తెలుగు దేశీ పద్యం తారవోజ. ఈ అద్దంకి శాసనంలోనిది. ఇది పాండురంగని పరాక్రమములను, విజయాలను, దానములను తెలుపుచున్నది. ఆ రోజు చూస్తే తెలుగు శాసనాలు వాటి వివరాలు. కళమళ్ళ శాసనము క్రీస్తు శకం 575లో రేనాటి చోళ ధనుంజయుడు వేయించినారు. ఇది తొలి తెలుగు శాసనం. పొట్లదుర్తి మాలేపాడు శాసనము క్రీస్తు శకం 610లో రేనాటి చోళ పుణ్యకుమారుడు ద్విరథగతి రగడ ఛందస్సులో. విప్పార్ల శాసనం క్రీస్తు శకం 611 జయసింహ వల్లభుడు వేయించాడు. ఇది పీజీటీ 2012 ఎగ్జామ్లో వచ్చినటువంటి క్వశ్చన్. అద్దంకి శాసనం 848 నుంచి 892 మధ్య కాలంలో పాండురంగడు వేయించాడు. తొలి తెలుగు పద్య శాసనం అని చెప్పవచ్చు. కందుకూరి శాసనం క్రీస్తు శకం 848లో గుణగ విజయాదిత్యుడు కేవలం పద్యమయ శాసనం ద్వారా సీసపద్యం రూపంలో కొమర్రాజు వేయించడం జరిగింది. బెజవాడ శాసనము క్రీస్తు శకం 885 యుద్ధమల్లుడు వేయించాడు. 5 మధ్యక్కర పద్యాలు, చివరిలో వచనం. కూర్క్యాల శాసనం క్రీస్తు శకం 946లో జీవనవల్లభుడు వేయించాడు. 3 కంద పద్యాలతో. ధర్మవర శాసనం క్రీస్తు శకం 898 చాళుక్య భీముడు విక్రమాదిత్యుని కుమారుడు వేయించాడు. సీసం ఆట వెలది చంపు పద్ధతిలో గలదు. కొరవి శాసనం 892 నుంచి 922 చాళుక్య భీముడు నన్నయ్య గద్య రచనను పోలిన శాసనం అనొచ్చు దీన్ని, కొరవి శాసనం. అరుంబాక శాసనం సంస్కృత తామ్ర శాసనం క్రీస్తు శకం 980లో బాధక మహారాజు రెండవ యుద్ధ మల్లుని కుమారుడు వేయించాడు. కందపద్యం కర్త అయ్యన భట్టు. గూడూరు శాసనం, కామసాని శాసనం 11వ శతాబ్దంలో 1005 నుండి 1045 మధ్యకాలంలో మిరియాల కామసాని రచించాడు, వేయించాడు. 3 చంపకమాల, 2 ఉత్పలమాల పద్యాలు ఉన్నాయి. కోరుమల్లి శాసనం 1022 మధ్యకాలంలో రాజరాజ నరేంద్రుడు రగడ ఛందస్సు రూపంలో వేయడం జరిగింది. నందపూడి శాసనము క్రీస్తు శకం 1050లో రాజరాజ నరేంద్రుడు నారాయణ భట్టు పాండిత్యాన్ని తెలుపును. మైదవోలు శాసనము శివస్కంద వర్మ వేయించాడు. తిప్పలూరు శాసనం క్రీస్తు శకం 16వ శతాబ్ద కాలంలో శ్రీకృష్ణదేవరాయలు వేయడం జరిగింది. అష్టదిగ్గజ కవుల ప్రస్తావన గురించి.
అన్నూరు శాసనము క్రీస్తు శకం 16వ శతాబ్ద కాలంలో అల్లసాని పెద్దన్న వేయించాడు. ఈ క్వశ్చన్ మనకు ఏపీపీఎస్సి ఐడి డిఎల్లో 2017లో వచ్చినటువంటి క్వశ్చన్. అలాగే తెలంగాణలో తొలి తెలుగు పద్య శాసనము కూర్క్యాల శాసనం క్రీస్తు శకం 946లో. దీనికే గంగాధర శాసనం అని కూడా మరో పేరు. సో ఈ విధంగా మనకు శాసనాల గురించి, వాళ్ళు వేసినటువంటి కాలాల గురించి ఇందులో మనము ప్రస్తావించడం జరిగింది.